మనలో చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, లేకపోతే AI మన జాబ్స్ పోతుంది, AI వల్ల మన జాబ్స్ అన్నీ కూడా రిస్క్‌లో పడతాయని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. ఇప్పటికీ చాలామంది అదే నమ్ముతారు. సో గైస్, మీకు తెలుసా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన తప్పుల్ని సరిదిద్దడానికి చాలా పెద్ద పెద్ద కంపెనీస్ హ్యూమన్స్‌ని వాటికి మిస్టేక్స్ కరెక్ట్ చేయడానికి హైర్ చేసుకుంటున్నాయి. ఇది ప్రూవెన్ అయిన రీసెర్చ్. అండ్ ఈ వీడియోలో మనం దాని గురించే డిస్కస్ చేయబోతున్నాం. సో గైస్, చాలామంది ఏంటంటే కనుక ఎప్పుడైతే ఈ యొక్క చాట్ జీపీటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి టూల్స్ వచ్చినాయో చాలామంది జాబ్స్ పోతాయి, ఇంకా AI అనేది మన జాబ్స్‌ని తీసేసుకుంటుంది అని, AI అనేది మన జాబ్స్ రీప్లేస్ చేస్తుందని చెప్పి చాలామంది భయపడ్డారు. చాలామంది వాళ్ళ స్కిల్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. కానీ రీసెంట్‌గా MIT అనే ఒక ఇన్స్టిట్యూట్ దీని గురించి ఒక రీసెర్చ్ చేయగా ఒక మంచి ట్రెండింగ్ టాపిక్ బయటపడింది. అలాగే ఈ యొక్క రీసెర్చ్ వల్ల ఒక న్యూ జాబ్ కూడా బయటకు వచ్చింది. అది ఏంటి మనం చూద్దామండి. చాలా మట్టుకు మనకు తెలిసే ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక ఆటో పైలట్ లాగా వర్క్ చేస్తూ ఉంటుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌కి మనం ఏమి కోడ్ చేస్తామో, మనం ఏమి ప్రాంప్ట్ ఇస్తామో అదే అది ఎఫెక్టివ్‌గా చేస్తుంది. కానీ చాలా క్లయింట్స్‌కి, చాలా బ్రాండ్స్‌కి వాళ్ళ ఫీడ్‌బ్యాక్ ప్రకారం లేకపోతే ఎప్పటికప్పుడు డిజైన్ కానీ, కాన్సెప్ట్ కానీ చేంజ్ చేస్తూ ఉండాలి. కానీ ఎప్పుడైతే అటువంటి కాన్సెప్ట్ కానీ, ప్రోగ్రామ్ కానీ, డిజైన్ కానీ చేంజ్ అవుతూ ఉంటుందో ఆ ఫీడ్‌బ్యాక్‌కి అడాప్ట్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక పైలట్ మళ్ళీ దాన్ని రీడిజైన్ చేయడం అనేది కొంచెం డిఫికల్ట్ టాస్కే. ఇటువంటి టైంలోనే హ్యూమన్ అనేవాళ్ళు చాలా ఎక్కువ కావాలి. అండ్ వాళ్ళు కూడా ఇక్కడ అవసరం పడుతున్నారు. ఎవరైతే కనుక ఏదైతే ఆర్టిఫిషియల్ టూల్ ఉందో అది లోగో చేస్తుందో మళ్ళీ ఆ లోగోని క్లయింట్స్ తగ్గట్టు మార్చడానికి బ్రాండ్స్ అనేవాళ్ళు హ్యూమన్స్‌ని హైర్ చేసుకుంటున్నారు. ఏమైతే ఆటో పైలట్ ఉందో అది కోడ్ రాస్తుందో మళ్ళీ అదే కోడ్‌లో మిస్టేక్స్ వెతకడానికి హ్యూమన్స్‌ని హైర్ చేసుకుంటున్నారు. ఎవరైతే ఒక గ్రాఫిక్ డిజైన్ చేసిందో ఒక సిస్టమ్ మళ్ళీ ఆ గ్రాఫిక్ డిజైన్‌లో నేమ్స్ మార్చడానికి హ్యూమన్స్‌ని హైర్ చేసుకుంటున్నారు. సో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన మిస్టేక్స్‌ని రెక్టిఫై చేయడానికి ఒక హ్యూమన్ అవసరం ఖచ్చితంగా కావాలి. ఆ రీసెర్చ్‌లో వాళ్ళు చెప్పింది ఏంటంటే కనుక మేబీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొంతమంది జాబ్స్‌ని రీప్లేస్ చేస్తుంది. బట్ అది ఎప్పటికీ డిస్ప్లేస్ మాత్రం చేయలేదు. ఎప్పటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక హ్యూమన్ తగ్గట్టు, ఒక ఫీడ్‌బ్యాక్ తగ్గట్టు దాని యొక్క అవుట్‌పుట్‌ని అది చేంజ్ చేయించుకోలేదు. కాబట్టి ఎప్పటికప్పుడు హ్యూమన్స్ కూడా అటువంటి స్కిల్స్ నేర్చుకుని సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క MIT చేసిన రీసెర్చ్ ప్రకారం చాలామంది ఫ్రీలాన్సింగ్ వెబ్‌సైట్ ఏదైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ అప్‌వర్క్ కానివ్వండి, లేకపోతే ఫ్రీలాన్సర్ కానివ్వండి, వీవర్క్ కానివ్వండి, ఇటువంటి అన్ని వెబ్‌సైట్‌లో కూడా ఏకంగా 200% బ్రాండ్స్ అనేవాళ్ళు ఈ యొక్క AI చేసిన మిస్టేక్ రెక్టిఫై చేయడానికి హ్యూమన్స్‌ని హైర్ చేసుకోవడానికి అటువంటి కీవర్డ్స్ ఎక్కువ ఈ మధ్య కాలంలో ఇటువంటి వెబ్‌సైట్‌లో ర్యాంక్ అవుతూ కనిపించినాయంట. ఎవరైతే కనుక లోగో చేస్తారో ఆ లోగో మిస్టేక్స్ వెతుక్కోవడానికి, ఎవరైతే కనుక కోడ్ రాస్తారో ఆ కోడ్ మిస్టేక్స్ వెతుక్కోవడానికి, ఇటువంటి వర్క్స్‌కి ఎప్పుడూ కూడా ఈ యొక్క ఫ్రీలాన్సర్స్‌ని వీళ్ళు హైర్ చేసుకుంటున్నారంట. సో దీన్ని బట్టి మనకి ఏ అర్థమవుతుందంటే కనుక AI మన జాబ్స్ ఎప్పటికీ రీప్లేస్ చేయలేదు. ఎందుకంటే కనుక ఫీడ్‌బ్యాక్ తగ్గట్టు, ఏదైనా ఒక అవుట్‌పుట్ తగ్గట్టు ఒక ఇన్‌పుట్‌ని మనకి ప్రొవైడ్ చేయాలంటే గనక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అది 100% అది వీలు కాదు. ఖచ్చితంగా దానికి ఒక హ్యూమన్ యాక్సెస్ అనేది కావాలి. ఇది మనకి రీసెంట్‌గా రిలీజ్ అయిన రీసెర్చ్ అనమాట. సో ఇటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ అప్డేట్స్ గురించి సబ్స్క్రైబ్ టు జాబ్ డెస్క్ తెలుగు. అలాగే స్టే ట్యూన్, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you so much.